హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో అరటికాయ గ్రేవీ కూరని చాలా సింపుల్గా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. మసాలా ఒకటి జాగ్రత్తగా ప్రిపేర్ చేసాము అంటే అరటికాయ పులుసు ఎవరు ప్రిపేర్ చేసినా కానీ చాలా రుచిగా ఉంటుందండి. తయారు చేయడానికి ఎక్కువ టైం కూడా పట్టదు. ఈ అరటికాయ పులుసు అచ్చం చేపల పులుసు టేస్ట్ ఉంటుందండి, చాలా రుచిగా ఉంటుంది. ఇక్కడ మీకు వీడియో క్లిప్లో చూస్తే అర్థమవుతుంది కదా, అచ్చం చేపల పులుసు లాగా కనిపిస్తుంది. టేస్ట్ కూడా అంతే ఉంటుందండి. తయారు చేయడానికి ఎక్కువ టైం కూడా పట్టదు. ఇక్కడ నేను ఈ అరటికాయ పులుసు కోసం 3 అరటికాయలని తీసుకున్నాను. ఫ్రెష్గా ఉన్న 3 అరటికాయలు తీసుకొని ఇలా నీట్గా కట్ చేయాలి. ఆ తర్వాత ఒక గిన్నెలోకి నీళ్లు తీసుకొని ఉప్పు పసుపు వేయాలి. ఇలా ఉప్పు పసుపు వేసి ఈ బౌల్ని పక్కన పెట్టేసి ముందుగా చేతులకి కొంచెం నూనె అప్లై చేసుకోవాలి. పొట్టు తీయటానికి ముందుగానే ఇలా నూనె అప్లై చేసుకొని ఇప్పుడు ఈ అరటికాయ పైన ఉన్న పొట్టుని తీసేయాలి. పీలర్తో కానీ లేకపోతే చాకుతోనైనా కూడా తీసుకోవచ్చు. ఈ 3 అరటికాయలకి కూడా పైన ఉన్న పొట్టుని తీసి ఆ తర్వాత ముక్కలుగా కట్ చేసుకోవాలి. వెయిట్ వైజ్ చెప్పాలి అంటే పావు కేజీ కంటే కొంచెం ఎక్కువ ఉన్నాయి ఈ అరటికాయలు. వీడియోలో చూపిస్తున్న విధంగా 3 అరటికాయలకి కూడా పైన ఉన్న పీల్ తీసిన తర్వాత నెక్స్ట్ చాకుతో వీటిని క్రాస్గా ముక్కలుగా కట్ చేసుకోవాలి. చేప ముక్కలు షేప్ రావడం కోసం ఇలా కాస్త క్రాస్గా కట్ చేసాము అంటే ఈజీగా చూడడానికి చేప ముక్కలాగా ఉంటుంది. కావాలి అంటే రౌండ్గానైనా కట్ చేసుకోవచ్చు. అన్నిటినీ కూడా ఇలా కట్ చేసుకున్న తర్వాత లోపల కొంచెం చాకుతో కట్ చేయాలి. ఇలా కట్ చేయడం వల్ల షేప్ కాస్త చేప ముక్కల్లాగా కనిపిస్తుంటుంది. అన్నిటినీ కూడా ఇలానే కట్ చేసేసి మనం ముందుగా ఒక బౌల్లోకి నీళ్లు తీసుకొని ఉప్పు పసుపు వేసి కలిపాం కదా, ఆ నీళ్ళల్లోకి వేసేయాలి. ఈ అరటికాయలు ఎక్కువసేపు బయట ఉంచితే కలర్ చేంజ్ అవుతాయి కాబట్టి ఇలా కట్ చేసిన వెంటనే నీళ్ళలో వేసేయాలి. ఇలా నీళ్ళలో వేసి చేత్తో కాస్త రబ్ చేసి నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసిన తర్వాత ఈ పీసెస్ అన్నిటినీ కూడా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఆ తర్వాత వీటికి ఉప్పు కారం పసుపు అంతా కూడా చక్కగా పట్టించి కాస్త ఫ్రై చేయాలి. అందుకోసం ఇక్కడ నేను ఒక ప్లేట్లోకి కొంచెం ఉప్పుని, నెక్స్ట్ కొంచెం పసుపుని, అలాగే కొంచెం కారం కూడా తీసుకొని నీళ్లు వేసి ముందు చేత్తో కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఈ ఉప్పు కారం పసుపు పేస్ట్ని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ముక్కలకి చక్కగా రెండు వైపులా పట్టించాలి. ఇలా పట్టించి కాస్త ఫ్రై చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల ముక్క పులుసులో ఉడకడానికి ముందుగానే ఉప్పు కారం అంత చక్కగా పడుతుంది కదా, పులుసుతో ఉడికిన తర్వాత కూరకి మంచి టేస్ట్ వస్తుంది. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఉప్పు కారం పసుపు అంతా కూడా ముక్కలకి పట్టించి వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టి ఆ తర్వాత స్టవ్ మీద ఐరన్ ప్యాన్ పెట్టేశాను. నార్మల్ ప్యాన్ అయినా పెట్టుకోవచ్చు. ప్యాన్ బాగా వేడైన తర్వాత ఇలా నూనె వేసేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి మనం ముందు ఉప్పు, కారం, పసుపు పట్టించిన అరటికాయ ముక్కల్ని ఇలా పెట్టేసేయాలి. అన్నిటినీ కూడా ఇలా పెట్టి మీడియం ఫ్లేమ్లో ఉంచి రెండు వైపులా కూడా కాస్త ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై చేసిన తర్వాత పులుసు పెట్టడం వల్ల చాలా రుచిగా ఉంటుందండి. ఇలా ఒక్కవైపు ఫ్రై చేసి మళ్ళీ రెండో వైపుకి టర్న్ చేయాలి. గ్యాస్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే ఫ్రై చేసుకోవాలి, అప్పుడే మాడకుండా ఉంటాయి. పొరపాటున ఈ అరటికాయ ముక్కలు మాడాయి అంటే పులుసు టేస్ట్ అంతా కూడా మారిపోతుందండి. కాబట్టి నిదానంగా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే రెండు వైపులా తిప్పుకుంటూ చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కాస్త వేగిన తర్వాత ఇప్పుడు వీటన్నిటినీ కూడా ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసేయాలి. నెక్స్ట్ ఇప్పుడు స్టవ్ మీద మనం ఏ పాత్రలో అయితే ఈ అరటికాయ పులుసు ప్రిపేర్ చేస్తామో ఆ పాత్రను పెట్టి ఒక స్పూన్ వరకు జీలకర్రని, ఒక స్పూన్ వరకు ధనియాలని, కొంచెం మాత్రమే మెంతులు తీసుకోవాలి. మెంతులు ఎక్కువ తీసుకుంటే మాడిపోతుంది కాబట్టి ఒక చిటికెడు మాత్రమే మెంతులు తీసుకుని అన్నిటినీ కూడా లో ఫ్లేమ్లో నిదానంగా వీడియోలో చూపిస్తున్న విధంగా వేయించుకొని వీటిని ఒక మిక్సీ జార్లో వేసి పక్కన పెట్టి పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా మిక్సీ పట్టుకొని ఆ తర్వాత ఒక 2 ఉల్లిపాయల్ని కట్ చేసి వేశాను. వీటిని పేస్ట్ పట్టి ఇప్పుడు ఈ పేస్ట్ని పక్కన పెట్టేసి స్టవ్ మీద పులుసు కోసం ఒక కడాయిని పెట్టేసి తగినంత నూనె వేయాలి. నూనె కాస్త వేడైన తర్వాత 2 పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసి నెక్స్ట్ కొంచెం జీలకర్ర కూడా వేసేసి నిదానంగా వేయించుకోవాలి. ఎక్కువ వేగనవసరం లేదు, జస్ట్ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కాస్త వేగితే సరిపోతుంది. ఆ తర్వాత మనం ముందుగా పేస్ట్ పట్టాం కదా, ఆ ఉల్లిపాయ పేస్ట్ని ఇలా వేసేయాలి. లో ఫ్లేమ్లో పెట్టాలండి. లో ఫ్లేమ్లో పెట్టి ఈ పేస్ట్ వేసి నిదానంగా ఫ్రై చేయాలి. మనం తీసుకున్న ఈ ఉల్లిపాయ పేస్ట్ మాడినా కానీ కూర టేస్ట్ అంతా మారిపోతుంది. లో ఫ్లేమ్లో కాస్త వేగిన తర్వాత పసుపుని, నెక్స్ట్ ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. పులుసు రుచిగా రావాలి అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు దంచింది తీసుకోవాలి. నెక్స్ట్ రుచికి తగినంత కారం కూడా వేసేసి అంతా కూడా కలిపి కారంలోని పచ్చివాసన పోయే వరకు కాస్త వేయించుకోవాలి. ఇలా అంతా కూడా కలిపేసాను. కలిపేసి మూత పెట్టి కాస్త వేయించుకోవాలి. పచ్చివాసన పోయే వరకు వేయించుకొని ఆ తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చేయాలి. ఇక్కడ నేను ముందుగానే కొంచెం చింతపండుని నానబెట్టించానండి. ముందుగా నానబెడితే చింతపండు చక్కగా నానిపోతుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా వేయించుకొని ఇప్పుడు అంతా కూడా కలిపేసి నెక్స్ట్ చింతపండు రసం వేసేయాలి. మీ టేస్ట్కి తగ్గట్టు చింతపండు పులుసు వేసి ఆ తర్వాత కొంచెం నీళ్ళు కూడా వేసేసి అంతా కూడా కలిపి నెక్స్ట్ ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టిన అరటికాయ ముక్కలన్నింటినీ కూడా ఈ పులుసులో వేసేయాలి. ఇలా వేసిన తర్వాత లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 5-6 నిమిషాల పాటు ఉడికిస్తే సరిపోతుంది. ఎక్కువసేపు కూడా ఉడికించాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనం ముందుగా అరటికాయ ముక్కల్ని చక్కగా ఫ్రై చేసాం కదా,
కాబట్టి ఇప్పుడు ఎక్కువసేపు ఉడికించాల్సిన అవసరం లేదు. ఒక్క 7-8 నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించి ఆ తర్వాత ఇప్పుడు మూత తీసి గరం మసాలాని వేస్తున్నాను. ఇలా గరం మసాలా వేసేసి చివర్లో సన్నగా కట్ చేసి పెట్టిన కొత్తిమీర ఆకును వేసేసి స్టవ్ ఆఫ్ చేసేస్తే ఈ అరటికాయ పులుసు చాలా రుచిగా ఉంటుంది. అరటికాయ పులుసుని ఇలా ప్రిపేర్ చేసుకుని తింటే చాలా రుచిగా ఉంటుందండి. మనకి ఈ కూర ప్రిపేర్ చేయడానికి ఎక్కువ టైం కూడా పట్టదు. ఇలా మసాలా పెట్టి చేసాము అంటే ఎవరికైనా నచ్చుతుంది. చూశారు కదా, చాలా సింపుల్గా అరటికాయ పులుసు ప్రిపేర్ అయింది. అంతే అండి. Thank you for watching.